వెంకయ్య అనే రైతు దగ్గర ఒక ఎద్దు ఉండేది. అది వయసులో ఉన్నప్పుడు చాలా ఉత్సాహంగా పొలం పనులు చేసి బండిలాగి వెంకయ్యకు ఎంతో సహాయంగా ఉండేది. క్రమంగా ఆ ఎద్దు ముసలిదైపోయింది. ఒకసారి వెంకయ్య సంతకు వెళ్ళి బాగా బలిష్టంగా ఉండి వయసులో ఉన్న వేరొక ఎద్దును తీసుకొచ్చాడు. అప్పటినుంచి దానికి ఎక్కువ మేత వేసి కుడితి పెట్టి చాలా జాగ్రత్తగా మేపుతూ ఉండేవాడు. ముసలి ఎద్దుకు మాత్రం కొంచెం ఎండుగడ్డి వేసి ఊరుకునేవాడు. క్రమంగా అది కూడా దండగా అనుకున్న వెంకయ్య ఒకరోజు గుంజకు కట్టి ఉన్న ముసలి ఎద్దును విప్పి, నీకు పనిచేసే శక్తి తగ్గిపోయింది, ఇక నువ్వు నాకు దండగా, నీ దారి నువ్వు చూసుకో అని ముసలి ఎద్దును తరిమేశాడు. ఏడుస్తూ వెళుతున్న ఎద్దుకు గోపన్న అనే బాలుడు ఎదురొచ్చాడు. ఎద్దును చూసి ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాడు. ముసలి ఎద్దు తన జాలి కథ వినిపించింది. వెంటనే గోపన్నకు ఒక ఉపాయం వచ్చింది. ముసలి ఎద్దును తీసుకుని వెంకయ్య ఇంటికి వెళ్ళాడు. ఈ ఎద్దు నీదే కదా అని అడిగాడు. అవును అన్నాడు వెంకయ్య. దీన్ని నాకు అమ్ముతావా? నీకు 1000 వరహాలిస్తాను అన్నాడు గోపన్న. వెంకయ్య చాలా ఆశ్చర్యపోయాడు. అప్పుడు గోపన్న, నీకు తెలియదా, ముసలి ఎద్దును ఇంటి ఎదురుగా కట్టేసి రోజూ దానికి నమస్కరించి మేతవేసి వెళితే బోలెడంత ధనం వస్తుంది అన్నాడు. అప్పుడు వెంటనే వెంకయ్య తన ముసలి ఎద్దును తీసుకుని నాటి నుంచి దానికి ఎక్కువ మేత వేసి నమస్కారం చేసి పొలం పనులకు వెళ్ళేవాడు. ఆ సంవత్సరము వర్షాలు బాగా కురిసి పొలం బాగా పండడంతో బాగా లాభాలొచ్చాయి. అదంతా ముసలి ఎద్దు వల్లనే అని చాలా సంబరపడ్డాడు వెంకయ్య. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.